హలో హాయ్, ఈరోజు స్ట్రీట్ స్టైల్ వెజ్ నూడిల్స్ ఇంట్లోనే ఎలాంటి సాసులు లేకుండా చేసేసుకుందాం. ముందుగా ప్రాసెస్లోకి వెళ్తే నూడిల్స్ కోసం ఎప్పుడు మనం వెడల్పాటి బండినే తీసుకోవాలి, కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు తగినంత ఆయిల్ వేసుకుని ఫస్ట్ హైలైట్ ఏంటంటే దీంట్లో కరివేపాకు. కరివేపాకు వేసి వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, క్యారెట్ అలాగే క్యాప్సికమ్ ముక్కలు వేసి కాస్తంత వేగిన తర్వాత ఇలాగా మనం క్యాబేజీని కూడా వేసి కొంచెం సేపు వేయించుకోవాలి. అది వేగిన తర్వాత తగినంత ఉప్పు, కారం, అలాగే నేను ఇక్కడ నూడిల్స్ మసాలా మనకి బయట ఏ కిరాణా షాప్లో అయినా దొరుకుతాయి. ఆ నూడిల్స్ మసాలా, కాస్తంత గరం మసాలా వేసి ఇలా బాయిల్ చేసి పెట్టుకున్న నూడిల్స్ వేసి బాగా టాస్ చేసుకోవాలి. ఈ నూడిల్స్ చేసుకునేటప్పుడు కాస్తంత ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇలా బాగా టాస్ చేసుకుని హీట్ చేసుకున్న తర్వాత మంచిగా ఉల్లిపాయ, కొత్తిమీర అలాగే ఇష్టమైతే నిమ్మకాయతో సర్వ్ చేసుకుంటే పర్ఫెక్ట్ బండి స్టైల్ నూడిల్స్ మన ఇంట్లోనే రెడీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త సబ్స్క్రైబర్స్.